స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం.
स्वभायन्नो अस्तु भगं शुभां ध्रुवन्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः।
ఇద్దరు రెండు రెండు నిమిషాలు ఆడ పూజ అయిపోయింది. ఆ दो మినిట్ हुआ कर दीजिए, మీరు కూడా రెండు నిమిషాల్లో కంప్లీట్ చేయండి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు.
العالمين يا أرحم الراحمين ويا أكرم الأكرمين. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. اے اللہ، इस कार खैर को कबूल फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, इसे कबूल फरमा कर अल्लाह उनको तरक्की अता फरमा और मज़ीद काम करने के अल्लाह हौसला और हिम्मत नसीब फरमा। ऐ अल्लाह, नज़र बद से हिफाजत फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, इनको तरक्की अता फरमा, बुरी नज़र से हिफाजत फरमा और काम करने के अल्लाह आगे की राहें रास्ते ऐ अल्लाह खोल दे। ऐ अल्लाह, जितने सब शरीक हैं अल्लाह सबके आने को कबूल फरमा बिरहमतिका या अरहमर राहिमीन।
కందికుంట ఎమ్మెల్యే గారి ద్వారా ఈ విధమైన వాహనాలను బట్టి మీకు వందనములు చెల్లించుచున్నాం. ఇందులో ప్రయాణం చేస్తున్నటువంటి వారికి క్షేమము, ఆరోగ్యం, నెమ్మది దయచేయమని ప్రార్థిస్తూ ఇంకా అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు నీ కుమారుని ద్వారా జరిగించుకోమని, ఇంకా నీ కుమారుని వర్ధిల్ల చేసి ప్రభా ప్రజల క్షేమము కొరకు నీవే వాడుకోమని ప్రార్థిస్తూ ప్రతి వాహనమును ప్రభా మీ చేతులకు సమర్పిస్తూ చేరవచ్చిన ప్రజానికాన్ని బట్టి కూడా వందనములు చెల్లించి మా రక్షకుడు యేసు నామములోనే అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
సురేష్ రెడ్డి గారికి పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వాల్మీకి చేసుకో తప్పదు. Thank you Pawan Kumar Reddy గారు, ఇంకా చాలా పని ఉంది మీతో ఇదే కాదు. అదేవిధంగా ఎమ్మెల్యే గారి కృషితో వీరందరినీ కోఆర్డినేట్ చేసి మొట్టమొదట ఎవరు కూడా మా మూడు నెలల క్రితం నలభై మూడు లక్షల రూపాయలు ఇచ్చి మనకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపుగా కోటి డెబ్బై లక్షల రూపాయలు ఆరు నెలల్లో పోలీస్ శాఖకి ఇచ్చేసి మా శాఖ పనితీరు మెరుగయ్యేదానికి దోహదం చేసినందుకు.
ఎస్పీ గారికి మన ప్రియతమ నాయకులు కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు సన్మానం చేస్తున్నారు.
ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ముందు ఈరోజు ఆ, ఎనిమిది వాహనాలు ప్లస్ డ్రోన్, రెండు డ్రోన్లు అన్ని కలిపి దాదాపు one crore ten lakhs worth ఈ యొక్క హెల్ప్ ని ఎమ్మెల్యే గారు, కదిరి ఎమ్మెల్యే గారు అండ్ డోనర్స్, నాకు ఇంకా నాకు పరిచయం ఇంకా క్లియర్ గా అవ్వట్లేదు. పోలీస్ బాగా పని చేయాలంటే, శాంతి భద్రత బాగా నిర్వహించాలంటే వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనము ఎమర్జెన్సీ రెస్పాన్స్ కాల్ అంటే ఇప్పుడు మన గౌరవ సీఎం గారు గ్రివెన్స్ అంటే ప్రజలకి ఎలాంటి గ్రివెన్స్ వచ్చినా అది ఇమీడియట్ గా స్పందించాలి అనే ఒక కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన కాన్సెప్ట్. దానికి మనం స్పందించాలంటే ఖచ్చితంగా వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ వెహికల్ ఈ రోజు నేను నా ఎక్స్పీరియన్స్ లో ఎనిమిది తొమ్మిది సంవత్సరం ఎక్స్పీరియన్స్, ఇది నాలుగవ జిల్లా చేస్తున్నాను. ఇక్కడ కూడా ఆ మన కదిరి ఎమ్మెల్యే గారు ఇచ్చినట్టు ఒక ఎనిమిది వెహికల్ మనం గ్యాదర్ చేస్తూ సార్ పేరు పైన ఉన్న గౌరవంతో పాటు డోనర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా కోఆపరేషన్ తో పాటు ఎనిమిది వెహికల్ ఈ రోజు మీ కళ్ళ ముందు కనబడుతుందంటే ఇది అంత చిన్న విషయం ఏమి కాదు. ఎంటైర్ కదిరి సబ్ డివిజన్ కాకుండా ఈ జిల్లాకు కూడా ఈ వెహికల్స్ నుంచి ఇప్పుడు నాకు ఎనిమిది వెహికల్స్ ఎక్కువ అయినట్టు ఉన్న వెహికల్స్. సో దీనివల్ల ఆల్రెడీ డిఎస్పీ గారు చెప్పినట్టు ఇంకా కదిరి ప్రజలకి, సత్యసాయి జిల్లా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి హామీ ఇస్తూ, ఆ ఎంత చెప్పినా అది తక్కువనే. Really heartful thank you sir Kadiri M L A సార్కి, ఈ వెహికల్ ఇచ్చిన ప్రతి ఒక్క డోనర్స్ కి, అదేవిధంగా దీన్ని కోఆర్డినేట్ చేసిన కదిరి డిఎస్పీ గారికి, ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ సిబ్బందులు అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. Thank you so much.
కార్యక్రమంలో వారి వంతు సహాయ సహకారాలు అందించినటువంటి రాజ్పథ్ కంపెనీ జగదీశ్వరన్ మా స్నేహితుడు కూడా ఆయన ఆయన ఇరవై లక్షల రూపాయల డబ్బులు ఇచ్చున్నారు కంపెనీ తరఫున సిఎస్ఆర్ లో. అంతే స్థాయిలో ఎన్ఎస్పిఆర్ భాస్కర్ రెడ్డి అన్న వాళ్ళ శివప్రకాష్ రెడ్డి అన్న పక్కనే ఉంటారు సురోగలో. వాళ్ళ అబ్బాయి అంత ఎక్సలెంట్ పర్సనాలిటీ, యంగ్స్టర్ అయినా అడుగుతూనే సహాయ సహకారాలు అందించి ఆయన ఒక ఇరవై లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. సోదరుడు పవన్ కుమార్ రెడ్డి అడుగుతూనే రెండో మాట మాట్లాడకుండా పదకొండు లక్షలు పదిహేను నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేశారు. అంతేకాకుండా నా మరొక స్నేహితుడు ఉన్నాడు, ఇజినా ప్రాపర్టీస్ బెంగళూరు బేస్ మను అని చెప్పేసి ఆయన ఒక పది లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేసినారు. దాంతో పాటు సోదరుడు కృష్ణమోహన్ నాయుడు కావచ్చు, ఇతరత్ర ఇంకా స్నేహితులు వాళ్ళందరూ కూడా కాంట్రిబ్యూట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, సో వారి సోదరుడు సురేష్, వీళ్ళు ఎప్పుడు చిరకాల మిత్రులు మాకు. వాళ్ళకు కూడా అడుగుతున్న వాళ్ళకు ఇరవై లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. వీరందరికీ కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతాను. నాకు వచ్చినటువంటి విషయం ఏమంటే, పోలీస్ వాళ్ళకు ఉన్నట్టు ఇంటెలిజెన్స్ మాకు కూడా అంత పొలిటీషియన్స్ కౌంటర్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. వీళ్ళకి ఇంకా మూడు వెహికల్ కావాలనేది ఒక ఆపరేషన్ జిల్లా స్థాయిలో. ఆ మూడు కూడా మీరు నాకు ఒకటే ఏం కావాలో చెప్తే ఆ మూడింటి కూడా నాకు డోనర్స్ ఉన్నారు. ఆ మూడు వెహికల్ కూడా మీకు నెల లోపల అరేంజ్ చేస్తామని చెప్పేది కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మీ నుంచి మేము కోరేది ఇక్కడ నాయకత్వం కాదు, ఆయన వేరే ఉద్దేశం దేవాలయం ఆడ నరసింహస్వామి నాయకత్వమే. ఇంకా అయితే కాకుండా మా పట్టణానికి ట్రాఫిక్ సమస్య, ట్రాఫిక్ సిగ్నల్స్ కావాలని చెప్పేసి దీన్ని కాంట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి మొదటి నుంచి కూడా పోలీస్ శాఖ వారికి నేను చెప్తాను. కోఆర్డినేషన్ అతో వచ్చినారు ఇతో వచ్చినారు అంటారు కానీ ఎవరు రాలే. ఎస్పీ గారికి మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున అప్పీల్ చేస్తాను. మీకు తెలిసినట్టు కమ్యూనికేషన్స్ దాంట్లో you may be having certain liaison with the department. మీ వాళ్ళు ఎవరైనా థరో క్వశ్చన్స్ ఉంటే మీరు వాళ్ళని ఫోన్ చేస్తే మేము కోఆర్డినేట్ చేసుకొని మా నియోజకవర్గంలో ట్రాఫిక్ సిగ్నల్స్ పూర్తి స్థాయిలో అడ్వాన్స్ గా, ఎందుకంటే ఈ మధ్యన నిన్నటి రోజు మాకు ఒక ఎన్ఆర్ఐ కదిరికి సంబంధించినటువంటి వాళ్ళతో కూడా ఒక.